Audio Jungle.
శిక్షించాలి అత్యాచారం చేస్తున్నటువంటి వ్యక్తులను వెంటనే. సిగ్గు బాలికలపై జరుగుతున్న వేధింపులు, సిగ్గు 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 బాలికలపై జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులు, సిగ్గు సిగ్గు బాలికలపై జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులు. స్త్రీల రక్షణకు రేపిస్టులను వెంటనే, రేపిస్టులను వెంటనే, రేపిస్టులను వెంటనే. మౌమితాపై జరిగిన అత్యాచారాన్ని, యువ డాక్టర్ మౌమితాపై జరిగిన అత్యాచారాన్ని, స్త్రీల పట్ల మగవారి ఆలోచన, స్త్రీల పట్ల మగ సృష్టికి మూలమైన స్త్రీకి, సృష్టికి మూలమైన స్త్రీకి రేపిస్టులను వెంటనే, రేపిస్టులను వెంటనే. బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులను, రేపిస్టులను వెంటనే రేపించాలి. లైంగిక వేధింపు వెంటనే స్త్రీలకు రక్షణ.
జీజే రాజశేఖర్, జిల్లా అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, తిరుపతి జిల్లా. ఈ మధ్య కాలంలో కోల్కతాలో జరిగినటువంటి డాక్టర్ మౌమిత, యువ డాక్టరు మౌమిత హత్యని తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు యూటీఎఫ్, జన విజ్ఞాన వేదిక మరియు సిఐటియు సంఘాల ఆధ్వర్యంలో సూళ్లూరుపేట పట్టణంలో కొవ్వొత్తుల ప్రదర్శన జరుగుతూ ఉన్నది. ఈ సంఘటనని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. మహిళలకు భారతదేశంలో రక్షణ లేకుండా పోయింది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఇంకా మహిళలకు అభద్రతా భావంలో ఉన్నారంటే సిగ్గుచేటైన విషయంగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాము. హోదాలో ఉన్నటువంటి గౌరవప్రదమైన డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి స్త్రీలకే రక్షణ లేకపోతే సామాన్యమైన మహిళలకి, సామాన్యమైనటువంటి స్త్రీలకి, బాలబాలికలకి ఎలా రక్షణ ఉంటుందనేది మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అత్యాచారాన్ని పాల్పడ్డ వాళ్ళని కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఎంత వాళ్ళైనా ప్రభుత్వాలు ఉపేక్షించకూడదు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మహిళ, అలాగే కేంద్ర ఆర్థిక మంత్రి మహిళ, అలాగే ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి మహిళ, ఇంతమంది మహిళలు మనల్ని పరిపాలిస్తున్నా కూడా మన భారతదేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఇలాంటి మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలని, బాలికలపై జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులని, ఉద్యోగస్తుల మీద జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులని వెంటనే అరికట్టాలి. కఠినమైన చట్టాలు తేవాలి. ఎంత గొప్పవారైనా సరే ఈ బాధ్యత ఈ బాధ్యతలకి న్యాయం చేయాలి. మరి ఆ కఠినంగా శిక్షించి ఎవరైతే ఈ అత్యాచారానికి పాల్పడ్డారో వాళ్ళని చట్టపరంగా శిక్షించి కఠినమైనటువంటి శిక్షలు విధించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.